Hello my beautiful people, ఇప్పుడైతే ఈ నాటు ఉసిరికాయలతో అయితే ఆవకాయ అయితే చేస్తున్నానండి. మీరైతే వీడియో స్కిప్ చేయకుండా చూస్తే నేనైతే పక్కా కొలతలతో మొత్తం ప్రాసెస్ మొత్తం చూపిస్తాను. మీరైతే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అందులో ఉసిరికాయలో విటమిన్ సి ఉంటుంది, హెల్త్కి చాలా మంచిది. ఇవి వచ్చేసి నాటు ఉసిరికాయలండి. ఇప్పుడైతే మంచు సీజన్ కాబట్టి మంచు పడుతుంది కాబట్టి, స్నో పడుతుంది కాబట్టి ఇట్లా మచ్చలు కనిపిస్తున్నాయి. అవైతే ఏం ప్రాబ్లమే ఉండదు. సో ఇప్పుడైతే ఇవైతే 3 కేజీలు ఉసిరికాయలు అనమాట. ఈ 3 కేజీలతో ఇప్పుడైతే మనమైతే ఆవకాయ చేద్దాము. ముందుగా వీటిని మంచినీటితో మంచిగా వాష్ చేయాలి. కాయలన్నీ మంచిగా రుద్ది రుద్ది కడగాలి. ఇప్పుడు ఈ కాయలను అయితే మా మేడం అయితే నీట్గా కడుగుతున్నారు, ఒకసారి చూడండి. మంచిగా వాష్ చేసేసుకోవాలి ఫస్ట్ కాయల్ని. కాయలని అయితే మంచిగా కడిగి పక్కన పెట్టుకుందాము. కాయలు అయితే మంచిగా వాష్ చేసేసామండి. తర్వాత ఈ కాయలను అయితే మంచిగా ఆరబెట్టేసి నీట్గా అయితే చెమ్మ లేకుండా, అంటే తడి లేకుండా అయితే కాయలను అయితే తుడుచుకోవాలండి. ఇప్పుడైతే ఈ కాయలన్నిటిని ఆరబెట్టేసి మంచిగా క్లాత్తో అయితే నీట్గా తుడిచేసుకోవాలి. చెమ్మ లేకుండా తడి లేకుండా తుడిచేయాలన్నమాట ఫస్ట్ కాయలను అయితే. ఆవకాయ ఏదైనా అండి, ఎనీ ఆవకాయ, ఏ ఆవకాయకైనా మెంతులు ఆవాల పొడిలోనే టేస్ట్ వస్తుంది. అయితే ఆవాలు అయితే ఎక్కువ తీసుకోవాలి. నేనైతే కాలు కిలో అంటే పావు కేజీ ఆవాలు అయితే వేసాను. ఇవైతే పావు కేజీ ఆవాలన్నమాట. ఫస్ట్ అయితే ఆవాలు చిటపట అనేలాగా వేయించుకోవాలి. ఆవాలు వేయించేటప్పుడు స్మెల్ అయితే ఫ్లేవర్ భలే వస్తుందండి, మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. ఆవకాయకి నెంబర్ 1 టేస్ట్ వచ్చేదైతే ఫస్ట్ ఆవపిండిలోనే ఉంటుంది టేస్టు. అందుకే ఆవపిండి అయితే నేను కొంచెం ఎక్కువే వేస్తాను. ఆవాలు అయితే మంచిగా చిటపట చిటపట మంచిగా వేగిపోయాయి. ఇప్పుడైతే తీసి పక్కన పెట్టుకోవాలి. మనం ఆవాలు అయితే కాలు కేజీ వేసాం కదండి, అంటే పావు కేజీ. మెంతులు అయితే 100 గ్రాములు మాత్రమే వేసుకోవాలి, ఎందుకంటే మెంతులు చేదు వచ్చేస్తుంది. సో మెంతులు ఆవాల్లో పావు అంటే పావు భాగం మాత్రమే వేసుకోవాలండి, ఎక్కువ వేయకూడదు. ఉసిరికాయ ఆవకాయకి ఇంకో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే చింతపండు అండి. దీని గ్రేవీ వచ్చేది చింతపండు నుంచి అనమాట. సో ఇప్పుడైతే నేను 3 కేజీల చింతపండుకి 3 కేజీలు సారీ అండి, 3 కేజీల ఉసిరికాయలకి నేనైతే పావు కేజీ మీద ఇంకొంచెం ఎక్కువైతే వేసాను అనమాట. అర కేజీకి తక్కువ, పావు కేజీకి ఎక్కువైతే వేసాను. యాక్చువల్గా కేజీకి పావు కేజీ అయితే వేస్తారు. మనకు మంచిగా మరి కారం ఎక్కువ తినని వాళ్ళు చింతపండు కొద్దిగా ఎక్కువైతే వేసుకోవచ్చు, దానికి తగ్గట్టు కారం కూడా వేసుకోవచ్చు. మంచిగా వాష్ చేసేసి ఇదంతా పడేస్తాను.
ఈ చెత్త అంతా తీసేసి మంచిగా వాష్ చేసుకున్నాము. చింతపండు వేడి చేసేసరికి మెంతులు అయితే మంచిగా వేగిపోయాయండి. ఇవి కూడా తీసి పక్కన పెట్టేసుకుందాము. మెంతులు ఆవాలు కలిపి చల్లారిన తర్వాత ఒకేసారి మిక్సీ పట్టుకుందాము.
ఆయిల్ పెట్టబడ.
ఇప్పుడైతే మా దగ్గర బాండలను అయితే కామెంట్ చేయకండి. ఇది నల్ల బాండ, అంటే పిండి వంటలు చేసుకునే బాండలు అనమాట. పెద్దదిగా ఉంటే సరిపోతుంది అని చెప్పి ఎక్కువ ఏగుతాయి కదా అని పోసాము. ఇప్పుడైతే నేనైతే 1.25 కేజీ నూనె అయితే పోసానండి. అంటే 1.25, 1 కేజీ పావు కేజీ అనమాట. ఆయిల్ అయితే మంచిగా హీట్ అయిపోయింది. ఇప్పుడైతే మనం ఉసిరికాయలు అయితే వేసేద్దాము. ఇవైతే మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేపుకోవాలండి. నిదానంగా కొంచెం మంట సిమ్లో పెట్టుకొని. మేడం నా మీద పడకుండా వెయ్యి నూనె.
కంపల్సరీ తక్కువ పాము.
మేడం అయితే ఇప్పుడైతే నూనెలో వేస్తున్నారు కాయలు. మేడం అయితే మా మేడం ఈరోజు చూడండి ఎంత క్లాస్గా డ్రెస్ వేసిందో. మా మేడం అయితే ఈరోజు మంచిగా క్లాస్గా డ్రెస్ వేసి నైస్గా వంట చేస్తున్నారు. ఇవైతే చూడండి మంచిగా వేగాలన్నమాట. అది గోల్డ్ కలర్ వచ్చేంత వరకు నేనైతే మీకు చూపిస్తాను. ఈ ఉసిరికాయలు అయితే మంచిగా వేగుతున్నాయి. మనమైతే ఈ లోపల నానబెట్టిన చింతపండునైతే మెత్తగా అయితే కలుపుతాము, మంచిగా గుజ్జొచ్చేలాగా. ఇటు చూసారంటే ఒకసారి మంచిగా గోల్డెన్ కలర్ అయితే వచ్చేసాయి చూడండి. గ్రీన్గా ఉన్న ఉసిరికాయలు అయితే గోల్డెన్ కలర్కి వచ్చేసాయి. ఇప్పుడైతే తీసేసి పక్కన గిన్నెలో అయితే పెట్టేసుకున్నాము. ఇప్పుడైతే డీప్ ఫ్రై చేసిన ఉసిరికాయలండి ఇవి. మంచిగా గోల్డెన్ కలర్ అయితే వచ్చేసాయి చూడండి. ఇవైతే తీసైతే గిన్నెలో పెట్టేశాను.
ఇంకా దీపి దిష్టి తగలుతుందా?
ఇప్పుడు మళ్ళీ ఇంకొక వాయి అయితే వేస్తున్నాము.
దిష్టి తగులుతుందా?
నేను చింతపండునైతే చూడండి చిక్కగా అయితే కలిపేశాను. ఇప్పుడు ఈ చెత్త అంతా అంటే కొంచెం నలక ఇది ఉంది కదా, చెత్త ఉంది కదా, దీన్ని అయితే వడకట్టేసి అయితే పోసుకుందాం. మళ్ళీ నూనెలో పోసేటప్పుడు ఇదైతే ఇప్పుడైతే పక్కన పెట్టేద్దాము. ఈ లోపల మనమైతే ఎండుమిర్చి ఒలిచి పెట్టేసుకుందాము. మనమైతే ఇప్పుడు వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చితో పాటు వెల్లుల్లిపాయలు కూడా ఒలిచి పెట్టేసి వీటిని అయితే కొంచెం లైట్గా కచ్చా పచ్చాగా అయితే పెట్టు, కచ్చా పచ్చాగా అయితే దంచేసుకోవాలి.
ఇదిగో ఇక్కడ చూపించు, ఇక్కడ చూపించు. ఇదిగో ఒలిసే కదా.
ఇవైతే పెద్ద గడ్డలు అనమాట. అంటే ఇవైతే పెద్దగా వస్తాయి పీసులు. ఇట్లా ఒలిచి పెట్టేసుకొని కచ్చా పచ్చాగా అయితే దంచేసుకుందాము. వీటిని అయితే మన బుజ్జి రోట్లో వేసుకొని కొంచెం కచ్చా పచ్చాగా అయితే దంచేద్దాము.
ఇలా కచ్చా పచ్చాగా దంచితే ఏంటంటే ఫ్లేవర్ మంచిగా వస్తుంది అనమాట ఆవకాయలో. అయితే మనకి మంచిగా తినేటప్పుడు కూడా పంట కింద పడినా కూడా మంచి టేస్ట్, మంచి ఫ్లేవర్ అయితే తగులుతుంది. తిరగమాతలో ఎండుమిర్చి అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి అయితే పెట్టేసాను. ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా చేసుకుంటే ఏంటంటే వీటిని కూడా తినేయొచ్చు అనమాట. ఇప్పుడైతే వేపుకొని చల్లారి పెట్టుకున్న మెంతులు ఆవాలైతే మిక్సీ అయితే పట్టేసుకున్నాము. ఈ మెంతుల ఆవాల పొడి అయితే మెత్తగా స్మూత్గా పౌడర్ అయితే చేసేసాను. మరీ స్మూత్గా అయితే కాదండి, కొంచెం బరకగా చేసేసాను అనమాట. ఇప్పుడైతే ఈ ఉసిరికాయలు వేపుకున్న నూనెలోనే తిరగమాత అయితే వేసేసుకున్నాము. తిరగమాత వచ్చి ఆవాలు అయితే కొంచెం ఎక్కువ వేసుకుంటేనే మంచిగా మనకి బాగా టేస్ట్ అయితే అంటే ఫ్లేవర్ బాగా వస్తుంది అనమాట తినేటప్పుడు. ఆవాలు బాగా వేగితే
జీలకర్ర.
చాలు, జీలకర్ర
జీలకర్ర వద్దా? ఆ, సరే.
ఆవాలు ఒక్కటే అన్ని దీంట్లో తిరగమాత గింజలు కొంచెం మిక్స్ అయ్యాయి కాబట్టి నేను ఇంకా అలానే డైరెక్ట్ అయితే వేసేసాను. ఆవాలు చిటాపటా వేగిన తర్వాత ఎండుమిర్చి అయితే వేసేసాము. ఈ ఎండుమిర్చి కూడా కొంచెం లైట్గా అయితే వేగాలి.
కరివేపాకు వేయమంటావా?
ఇప్పుడైతే ఈ జల్లు గిన్నెలో అయితే ఈ మనము చింతపండు గుజ్జునైతే జల్లు గిన్నెలో వేసి చెత్తంతా పోయేలాగా మంచిగా అయితే వేసేసుకోవాలి. ఇది చూసారంటే మనం ఎంత మంచిగా కలిపినా కూడా చెత్త తీసినా కూడా, నేను చెత్త అంటే ఇలా ఇది తపకలు పీసులు ఉంటుంది కదండి, దాన్ని అంటున్నాను చెత్త అని. సో ఇది చూడండి ఎంత వచ్చిందో. ఇప్పుడైతే మొత్తం మనం ఈ గ్రేవీ చింతపండు గ్రేవీని మొత్తాన్ని ఇట్లా వేసి మంచిగా ఉడకనివ్వాలి ఈ ఆయిల్లో.
ఏం పొయ్యమంటావా వద్దా?
ఆహా, ఇంకా మంట ఎక్కువ పెట్టేసేయి వస్తుంది. మంట పెద్దది పెట్టి ఫ్రెష్గా ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసేసుకున్నాము. ఇది చూసారంటే గుడబెడ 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 సౌండ్ వస్తూ ఉడుకుతా ఉంది. మేడం సౌండ్ ఎట్టొస్తుంది మేడం?
గొడగొడ అంటున్నావు నువ్వు. కడుపులో గొడగొడ అన్నట్టు.
ఇప్పుడైతే ఈ చింతపండు గ్రేవీ తిరగమాత మొత్తం మంచిగా అయితే ఉడికిపోయిందండి. పచ్చి వాసన పోయి, ఇంకొకటి ఏంటంటే నూనె సపరేట్గా, ఈ చింతపండు గ్రేవీ సపరేట్గా వచ్చేంత వరకు అయితే ఉడికించాము. ఇప్పుడైతే దీన్ని అయితే చల్లారనిస్తున్నాము. ఇప్పుడైతే ఈ వేపుకున్న ఉసిరికాయల్లో అయితే తలకొట్టిపోసాయి మేడం, తల కొట్టేసి. ఇప్పుడైతే పావుసేరు గ్లాస్తో 3 పావుసేర్లు అయితే కారం అయితే వేస్తున్నాము. ఇదైతే మిరపకాయలు తీసుకొని పట్టించిన కారం అనమాట.
కళ్ళు ఒకరు దూరంగా పెట్టు.
ఎండుమిర్చి తీసుకొని పట్టించిన కారం ఇది 3 గ్లాసులు అయితే వేస్తున్నాము. ఇప్పుడైతే ఇదే గ్లాస్తో సాల్ట్ అయితే 1.5 గ్లాస్ అయితే వేస్తున్నాము. 3 గ్లాసుల కారం అయితే వేసాము కదా, దాంట్లో హాఫ్ అయితే సాల్ట్ అయితే వేస్తున్నాము. ఇది టాటా సాల్ట్, సాల్ట్ ఉప్పు ఎక్కువ అనిపిస్తుంది అనమాట, ఉప్పగా అనిపిస్తుంది. సో 1.5 గ్లాస్ అయితే వేస్తున్నాము. చూసి సరిపోకపోతే మళ్ళీ కలుపుకోవచ్చు మనము. చాలులే మేడం, చూసి వేసుకుందాం. ఇప్పుడైతే ఈ మెంతులు ఆవపిండి కూడా ఇదే గ్లాస్తో అయితే వేస్తున్నాము. వేసి ఇదో గ్లాస్ నిండా అయితే వేసాము. ఇంకెంత ఉంది మేడం? సగం గ్లాస్ వేసి అదించు. 1.5 గ్లాస్ అయితే మెంతులు ఆవాల పిండి కూడా వేసాము. ఎందుకంటే ఈ మెంతి ఆవపిండి అయితే మంచి టేస్ట్, మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది మనకి ఏ ఆవకాయ అయినా సరే. అంతొత్తు కొద్దిగా వేసుకుందాం.
వేసి ఒక స్పూను.
కొద్దిగా చిటికెడు పసుపు కూడా వేస్తున్నాము. చాలు. ఇప్పుడైతే మా మేడం స్వహస్తాలతో ఈ కారాన్ని, మెంతిపిండిని, ఉసిరికాయలని అన్నీ మిక్స్ చేస్తుంది చూడండి. నాకైతే పిచ్చ భయం అన్నమాట. ఇదైతే ఎక్కడ అంటే చేతులు మంట పుడతాయి అని చెప్పేసి నేనైతే చేయ పెట్టను, స్పూన్తోనే గరిటెతోనే కలుపుతాను. మేడం మాత్రం చేత్తోనే కలిపేస్తున్నారు. ఇప్పుడైతే మేడం మంచిగా అయితే కలిపేశారు. ఈ కలిపిన ఉసిరికాయలు దీంట్లో అయితే ఈ మిశ్రమాన్ని అయితే వేసేసుకుందాం. మనం ఇందాకైతే ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా, ఇదైతే మంచిగా చల్లారిపోయింది. ఈ చల్లారిందని దాంట్లో వేసి అయితే కలుపుకుందాము. స్మెల్ అయితే ఇప్పుడే తినేయాలనిపిస్తుంది. ఇప్పుడైతే దీన్ని అయితే మంచిగా కలిపేసుకుందాము. చూడండి ఎలా ఉందో, చూస్తుంటేనే నోట్లో లాలాజలం వస్తుంది. ఎందుకంటే ఇది ఉసిరికాయ కదా, ఉసిరికాయని చూస్తేనే, ఉసిరికాయ, చింతకాయ, చింతపండు ఇవి చూస్తేనే ఆటోమేటిక్గా నోట్లో లాలాజలం వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఇంకా ఇంత దగ్గర నుంచి చూస్తుంటే ఇంకా అసలు ఆగుతుందా? కలిపేసి తర్వాత చూపిస్తానే. ఇందాక మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలను కూడా అయితే వేసేద్దాం. కచ్చపచ్చగా దంచిన వెల్లుల్లి కూడా వేసి మంచిగా కలిపేసుకుందాము. ఈ వెల్లుల్లి పచ్చిదే ఎందుకు వేసామంటే మనకు ఫ్లేవర్ మంచిగా వస్తుంది. నూనెలో వేసినా కూడా ఇంకా మంచిగా అనిపిస్తుంది. కానీ నాకైతే పచ్చిగా ఉంటే తినాలని ఇష్టం, అంటే పచ్చళ్ళల్లో బాగుంటుంది అనమాట ఈ ఆవకాయల్లో. ఇది ఇప్పుడు గట్టిగా ఉంది కదా, రేపు ఉదయానికైతే మంచిగా ఆయిల్ మొత్తం పైకి తేలుతుందండి.
ఇదైతే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు చూసారంటే మనకి గట్టిగా గట్టి పచ్చళ్ళలాగా అయితే అనిపిస్తుంది కదా. రేపు ఉదయం వరకు ఉంచితే ఆయిల్ పైకి ఎంత తేలుతుందో చూసుకొని, ఇప్పుడైతే సాయంత్రం ఈవినింగ్ 5 o'clock అండి. ఉదయం వరకు ఇలానే పెట్టేస్తే, మూత పెట్టేసి ఆయిల్ ఎంత పైకి తేలుతుందో చూసుకొని మనం కావాలంటే ఆయిల్ అయితే కలుపుకోవచ్చు. అంటే కొందరు ఆయిల్ ఎక్కువ వేసుకునే వాళ్ళు ఉంటారు, తక్కువ వేసుకునే వాళ్ళు ఉంటారు కదా. సో మరీ గట్టిగా కాకుండా దీంట్లో ఆయిల్ అయితే పైకి అయితే వస్తుంది. మీరు వీడియో స్కిప్ చేయకుండా చూసేందుకు చాలా చాలా thanks అండి. Thank you for watching my video. Please subscribe Manu's World. Bye bye.